సార్ మరి మ- మీకు ఈ ప్రోడక్ట్ కేసీపీ కేసీపీ ప్రోడక్ట్స్ గురించి మీకు ఎలా తెలిసిందండి?
మేము యూట్యూబ్లో చూసినామండి, నాగల బ్రహ్మయ్య గారి చెల్లులో.
ఆ,
ఆయన చూపిస్తే తర్వాత ఫోన్ నెంబరు గగన గారు అని చెబితే ఆయన తీసుకొని కొట్టినామండి.
ఆ,
బాగానే ఉంది పనితనం. నాగల బ్రహ్మయ్య గారి కాడ చూసినాం.
ఓకే సార్, మరి మీకు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీరు సాటిస్ఫై కదా, మరి మీరు వేరే రైతులకి ఏం చెప్తారు?
ఊరికే ఇదే కొట్టుకోమని చెబుతామండి. రైతుకు కావాల్సిన పంట బాగా పండాల, కాయ పూత పిందె అన్నీ బాగా కాయాలి కదా. రైతుకి ప్రతి ఒక్కరికి ఇదే కొట్టుకోమని చెబుతామండి.
ఆ,
కాయ సైనింగ్ కానీ, పూత పుందె కానీ, బ్రహ్మాండం కాపు కానీ వచ్చిన పూత కాయ అయిపోద్ది.
ఉమ్, ఆ.
ఇది కొట్టినాక బాగుంది.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్న జామ తోట కొమ్మా చంద్రం అనే రైతు గారిది. ఈయన కొమ్మా చంద్రం అనే రైతు అడిగొప్పల గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాకు చెందిన రైతు. ఇతను మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ వీడియోస్ని ఎప్పుడో జూన్ జూలై నెలలో చూసి దాంట్లో ఆ కేసీపీ బయో ఫర్టిలైజర్స్ వారిది జైమోసాల్ అనే ఒక ప్రోడక్ట్ గురించి మనం చెప్పడం జరిగింది. ఆ ప్రోడక్టులో గగన్ గారు అని K C P bio fertilizers company employee number కూడా ఇవ్వటం జరిగింది. అయితే అతను ఈ ప్రోడక్ట్ బాగుంటుందేమో చూద్దామనే ఉద్దేశంతో గగన్ గారిని సంప్రదించడం జరిగింది. ఆయన, సార్ నేను ఇట్లా మా నాకు జామ తోట ఉంది, జామ తోటకి ఇది కొట్టొచ్చా, ఏంటి పరిస్థితి అని గగన్ గారిని అడగడంతో గగన్ గారు జామ తోటకు బ్రహ్మాండంగా పనిచేస్తాను, నేను కూడా జామ తోట సాగు చేస్తున్నాను గత ఆరు ఏడు సంవత్సరాలుగా, మంచి రిజల్ట్స్ ఉంటుంది అని అంటే, ఇతని గగన్ గారికి ఉన్న నాలెడ్జ్ తోటి రైతు ఒక ధైర్యం తెచ్చుకొని గగన్ గారి సలహాలను తీసుకొని ఈ సంవత్సరం ఈ పంటని పండించడం జరిగింది. అయితే గగన్ గారి ఆలోచన ప్రకారం ఏంటంటే అప్పుడున్న పరిస్థితుల్లో వర్షాభావ పరిస్థితుల్లో సాయిల్లో వాటర్ వస్తాయా రావా, వర్షాలు కరెక్ట్గా పడట్లేదు, ఈ పంట అనుకూలత ఉంటుందా లేదా అని చెప్పేసి ఒక నెల వెయిట్ చేసే ధోరణిలో చూసి, సహజంగా ఈ జామ తోటకి అందరూ రైతులు ప్రూనింగ్ చేసే టైం తప్పించి ఒక నెల వెనకగా పంటని ప్రూనింగ్ చేయటం జరిగింది. తద్వారా నీకు ఒక నెల రోజులు వెనక పంట రావటం జరిగింది. అని ఇది ఎందుకు చేశానంటే ఈ సంవత్సరం ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో ఎల్నినో ఎఫెక్ట్కి భయపడిపోయి ముందుకు ముందే ప్రూనింగ్ చేసి పంట సమయానికి కనుక వాటర్ స్టోరేజ్ లేకపోతే ఆర్థికంగా నష్టపోతాం, పెట్టిన పెట్టుబడి పోతుంది అని చెప్పేసి స్టే అండ్ స్టడీగా చూద్దామనే ఉద్దేశంతో ఒక నెల రోజులు ఆగి ప్రూనింగ్ చేయడం జరిగింది. ఈ ఈ రైతు తొలకరి దుక్కిలో గగన్ గారి సలహా మేరకు దుక్కిలో కేసీపీ బయో కంపోస్ట్ అనేది ఎకరానికి ఒక టన్ను చొప్పున వేయటం జరిగింది ఈ రైతు. యాక్చువల్లీ ఈ రైతు ఒక ఎకరానికి వెయ్యి మొక్కలు సాంద్రతతోటి ప్లాంటేషన్ చేసుకోవటం జరిగింది. ఆ లెక్కన ఒక టన్ను బయో కంపోస్ట్ అని అంటే ఒక మొక్కకి ఒక కేజీ మందం బయో కంపోస్ట్ పడినట్టు లెక్క. అలా నాలుగు ఎకరాలకి నాలుగు టన్నులు బయో కంపోస్ట్ చేయటం జరిగింది. ఆ తర్వాత గగన్ గారి సలహాల మేరకు పంట కాలంలో ఒక నాలుగు సార్లు జైమోషాలు డ్రిప్ ద్వారా ఎకరానికి మూడు లీటర్ల చొప్పున నాలుగు దఫాలుగా జైమోషాల్ని ఇవ్వటం జరిగింది. దాంతోపాటు కొన్ని కాంప్లెక్స్ ఎరువులు, మన వాటర్ సాల్యుబుల్ ఎన్పికే ఏదైతే ఉందో ఇరవై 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 మొక్కకి రెండు గ్రాముల చొప్పున రెండు సార్లు ఇవ్వటం జరిగింది. అలానే కాల్షియం నైట్రేట్ కూడా మొక్కకి రెండు గ్రాముల చొప్పున రెండు సార్లు ఇవ్వటం జరిగింది. తర్వాత స్ప్రేయింగ్లోకి వచ్చేతలికి ఈ జైమోషాల్ అనేది వంద లీటర్లకి లీటర్ చొప్పున ఎన్ నాలుగు ఎకరాలకి ఎనిమిది వందల లీటర్లు నీళ్లు పడతాయి. ఆ ప్రకారం ఎనిమిది లీటర్లు నాలుగు ఎకరాలకి ఒక స్ప్రేకి చేసుకుంటూ అలా నా ఆరు సార్లు పంట మీద జైమోషాల్ని స్ప్రే చేయటం జరిగింది. ఆ తర్వాత పంటలో తెగులు కారక తెగుళ్ళు రాకుండా ఉండటం కోసం ఒక రెండు నుంచి మూడు సార్లు సాఫ్ అని ఇలాంటివి ఫంగిసైడ్స్ స్ప్రే చేయటం జరిగింది. సహజంగా ఈ జామలో మొక్కకి నీటి లభ్యత అనేది ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కువ తక్కువ నీళ్లు అవసరానికి మించి ఇచ్చినట్లయితే కాయలో మెత్తదనం వచ్చింది. దాని ద్వారా పురుగు కూడా ఎక్కువ ఆశించడం జరిగింది. ఈ గగన్ గారికి ఉన్న అనుభవంతో ఈ వాటర్ ఇవ్వటం అనేది రెగ్యులేట్ చేసి ఒక సిస్టమ్ ప్రకారం దాని పూత దశ, ఎదుగుదల దశ, కాయ దశ, ఈ దశలను బట్టి వాటర్ని కొంచెం జాగ్రత్తగా ఆర్గనైజ్ చేయటం వల్ల మంచి ఫ్రూటు రావటం జరిగింది. బెస్ట్ క్వాలిటీ ఫ్రూట్ రావటం జరిగింది. దాంతోపాటు ఈ రైతుకి ఇంకొక పని కూడా చేయించడం జరిగింది రైతు చేత జగ్ గగన్ గారు. ఏం చేయించాడంటే కాయ మొక్క కాయ పడ్డ తర్వాత గోలిగా సైజ్ అయిన తర్వాత సుమారుగా చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నాయి అనేది ఒక క్యాల్కులేషన్ తీసుకున్న తర్వాత ఇక కొత్త పూతలు కాయలుగా కాకుండా ప్రూనింగ్ చేయించడం జరిగింది. లేత చిగురాకులు మొత్తం కూడా కట్ చేపించడం జరిగింది. తద్వారా ఏమైందంటే ఆ చిగురు కొత్త చిగురులు వచ్చి పెస్ట్ని అటాక్ చేయకుండా పిండి నల్లి తర్వాత రసం పీల్చే పురుగులు పంట మీదకి రాకుండా ఇది ఉపయోగపడింది. తద్వారా నీకు మంచి దిగుబడి సాధించడం, మంచి క్వాలిటీ ఫ్రూట్ కూడా రావటం జరిగింది. ఇప్పుడు ఈ కాయలు కోయటం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు నాలుగు ఎకరాల్లో స్టార్టింగ్ మొదలుపెట్టి ఇప్పటికి ఒక వన్ వీక్ నుంచి కోస్తున్నారంట. ఎనిమిది వందల బాక్సులు ఇప్పటికి అయినాయి అంట. మామూలుగా బాక్సు వెయిట్ వచ్చేసరికి ఇరవై ఐదు కేజీలు ఉంటుందంట. అది ఆరు వందల రూపాయలకి మార్కెట్లో ఈరోజు అమ్ముడు పోతుందంట. అయితే ఇంకా ఇప్పుడు ఎనిమిది వందల బాక్సులు కోసారు కదా, ఇంకొక ఎనిమిది వందల బాక్సులు అప్రాక్సిమేట్గా వచ్చే అవకాశం ఉందని రైతు చెప్పడం జరిగింది. ఆ లెక్కన దగ్గర దగ్గరగా ఒక తొమ్మిది పది లక్షల రూపాయలు మొక్క విలువ గల వస్తువుని ఈ రైతు పండించడం జరిగింది. ఇందులో పెస్ట్ కంట్రోల్ కోసం ఈ పండు ఈగ జామలో వచ్చేసరికి ప్రధానంగా పండు ఈగ సమస్య ఎక్కువ ఉంటుంది. ఆ పండు ఈగను అరికట్టడం కోసం కెమికల్ మందులు కొట్టకుండా ఇతను గగన్ గారి సలహా మేరకు గగన్ గారి సలహా మేరకు ఆకర్షమి అని పండుగ ఆకర్షించే డబ్బాలు ఉంటాయి, పేస్ట్ ఉంటుంది. ఆ పేస్ట్ని పేస్ట్ డబ్బాని ఒక ఎకరానికి ఒక డబ్బా లెక్కన నాలుగు డబ్బాలు పెట్టడం జరిగింది. ఆ డబ్బా ఖర్చు పదిహేడు వందల రూపాయలు. అలా కొన్ని ఫెరమోన్ ట్రాప్స్ లాగా దీన్ని వాడటం వల్ల పురుగు మందు పిచికారీ ఖర్చును తగ్గించుకోవటం జరిగింది. ఈ లెక్కన ఇతనికి తొమ్మిది నుంచి పది లక్షల రూపాయలు పంట దిగుబడి వచ్చినట్లయితే దాంట్లో ఒక నాలుగు లక్షల రూపాయలు కోత కూలీ కానీ ఇతర వ్యవసాయ అవసరాలు పంటకు సంబంధించిన పరికరాల సమకూర్తిలో కానీ ఒక నాలుగు లక్షల రూపాయలు పంట పండించడానికి కోత కూళ్ళకి ఇతర అవసరాలకి వాడుకున్నప్పటికీ కూడా ఎకరానికి నికరంగా ఒక లక్ష రూపాయలు ఆర్థిక లాభం పొందే పరిస్థితి ఉందని రైతు చెప్పటం జరిగింది. వాస్తవానికి ఈ వీడియో చే రైతు పంపించేటప్పుడు అతనికి వీడియో చెప్పటం కొంచెం ఇబ్బందికరంగా ఉండి, సార్ నాకు అంత చదువు లేదు, అంత మంచిగా నేను చెప్పలేను, మీరే చెప్పండి నా అని గగన్ గారి చేత మాట్లాడించడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నాం సార్, మీ వీడియోస్ చూసి గగన్ గారు పరిచయం కావటం, ఈ కేసీపీ బయో ఫర్టిలైజర్స్ వాడటం వల్ల గత నా అనుభవం కంటే కూడా మంచి దిగుబడి సాధించానని సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. నేను ఇతర రైతు సోదరులకి చెప్పేది ఏంటంటే, సేంద్రీయ వ్యవసాయం అనేది ఫస్ట్ కొంచెం నమ్మశక్యంగా లేకపోవటం కానీ, తర్వాత భయ ఆందోళన ఆందోళనలు ఉన్నప్పటికీ మీరు నమ్మకంతో కొంచెం కొంచెంగా ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని చేయటం మొదలు పెడితే మంచి దిగుబడులు సాధించవచ్చు. మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ నుంచి బెస్ట్ మంచి సక్సెస్ఫుల్ ప్రోడక్ట్స్ని, వర్త్ఫుల్ ప్రోడక్ట్స్ని, గ్యారంటీ ఈ రై ఇన్కమ్ని క్రియేట్ చేసే ప్రోడక్ట్స్ గురించి మాత్రమే రైతులకి మనం వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ చెప్పే కంపెనీ నైతికత, వాటి విలువలను కూడా మనం చూడటం జరిగిద్ది. కాబట్టి మన ఛానల్లో ఒక ప్రోడక్టు ఆర్గానిక్ ప్రోడక్ట్ అని చెప్తే అది నేను తయారు చేసిన, కంపెనీ తయారు చేసిన, గవర్నమెంట్ ప్రోడక్ట్ అయినా దాంట్లో ముఖ విలువ అనేది రైతుకి వందకు వంద శాతం దాని నుంచి ఆర్థిక ఫలితాలు పొందగలుగుతాడు అని నేను నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మాత్రమే చెప్పడం జరిగిద్ది. కాబట్టి ఈ విషయాల్ని రైతులు అర్థం చేసుకొని ఈ సేంద్రియ వ్యవసాయం వైపు వడివడిగా అడుగులు వేయవలసిందిగా నేను రైతు మిత్రుల్ని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.